అనపర్తి మండల ప్రజలకి విజ్ఞప్తి మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవ నూతన సంవత్సరం పేరుతో చాలామంది యువకులు కొత్తగా డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖున గంజాయికి ఆ రోజు గంజాయి తీసుకుంటున్నారు. అలవాటు లేని వాళ్ళు కూడా అలవాటు చేసుకోవడం, అలాగే మద్యం అలవాటు లేని వాళ్ళు కూడా మద్యానికి ఆ రోజు కొంతమంది యువకులు కలిసి ఏం కాదులే తాగండి అని చెప్పి ఆ రోజుతోనే అలవాటు చేయడం, ఇలా చెడు వ్యసనాలు, చెడు అలవాట్లని కొంతమంది ఈ డిసెంబర్ ముప్పై ఒకటి పోకడలతో ఏదో ఎంజాయ్ అనే పేరుతో చేస్తున్నారు. నూతన సంవత్సరం అనేది అంటే ఎప్పటికప్పుడు తేదీ మారుతుంది తప్ప అదేమీ ఇది కాదు. ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలి. సరే, రెండు మన జనవరి నుంచి డిసెంబర్ వరకు ఏదో ఒక లక్ష్యం, ప్రతి సంవత్సరం కూడా ఒక లక్ష్యం ఏర్పాటు చేసుకొని ఈ సంవత్సరంలో నేను ఫస్ట్ క్లాస్ రావాలి, లేదా ఈ సంవత్సరంలో నేను వ్యాపారంలో మంచి వృద్ధి సాధించాలి, లేదంటే ఈ సంవత్సరంలో నేను ఫలానా ఫలానా రంగంలో నేను మంచి ప్రతిభ కనపరి కనపరచాలి, నా తల్లిదండ్రులు మంచి పేరు తీసుకురావాలి అనే ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకొని ముందుకెళ్ళాలి తప్ప ఈ వింత పోకడలు చాలామంది డిసెంబర్ ఏదో సాధించినట్టుగా డిసెంబర్ ముప్పై ఒకటిన ప్రతి ఒక్కరు కూడా మద్యం, గంజాయి, ఇతర మాదక ద్రవ్యాలు, రకరకాలైన చెడు వ్యసనాలకు బానిసలై ఆ రోజు అలవాటు లేని వాళ్ళు కూడా కొంతమందిని అరే ఈరోజు అక్కడ పార్టీ పెట్టుకుందాం, ఈరోజు ఇది చేద్దాం అది చేద్దాం అని చెప్పి కొంతమంది కొత్త కుర్రోళ్ళని కూడా, ఇంటర్మీడియట్ కుర్రోళ్ళని కూడా కలుపుకోవడం, కొత్త కుర్రోళ్ళని కూడా వాళ్ళతో పాటు ఏం కాదు తాగు అని చెప్పి అలవాటు చేయడం, ఇలాంటి సమాజానికి ఉపయోగపడని, సొసైటీకి ఇబ్బంది కలిగే వ్యవహారాలు ఇవన్నీ. దానివల్ల కుటుంబ వ్యవస్థ, సమాజం కూడా ప్రమాదంలో పడుతుంది. కాబట్టి ప్రతి ఒక్క యువకులు ఆలోచించాలి. తల్లిదండ్రులు, మేధావులు కూడా ఆలోచించి ఎప్పటికప్పుడు వాళ్ళని ప్రాపర్గా కౌన్సిలింగ్ చేయగలగాలి. తల్లిదండ్రులు కూడా ఈరోజు ఎక్కడికి వెళ్తున్నారు, ఎందుకు వెళ్తున్నారు అని చెప్పి పిల్లల్ని ఎప్పుడైతే కట్టడి చేయగలుగుతారో, ఎప్పుడైతే వాళ్ళని మంచి సలహాలు, సూచనలు, గైడెన్స్ ఇవ్వగలుగుతారో, అలాగే కాలేజీలో, స్కూల్లో కూడా గురువులు వాళ్ళకి డిసెంబర్ ముప్పై ఒకటిన ఏం చేయకూడదు, ఏం చేయాలి, ఒకటో తారీఖు నుంచి మళ్ళీ డిసెంబర్ ముప్పై ఒకటి వరకు మనం ఏ లక్ష్యాలను ఏర్పరచుకోవాలి, వారి వారి రంగాల్లో, వాళ్ళ చదువుల్లో, వాళ్ళ వ్యాపారంలో ప్రతి ఒక్కరు ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకొని ముందుకెళ్ళాలి తప్ప ఈ వింత పోకడలకు వెళ్తున్నారు. అలాగే డిసెంబర్ ముప్పై ఒకటి పేరుతో ఎవరైనా రోడ్డు మీదకి వచ్చి బహిరంగంగా కేకులు కట్ చేసుకుంటూ అల్లరి చేయడం కానీ, అలాగే ఈ మోటార్ సైకిల్ మీద అల్లరి చేసుకుంటూ తిరగడం కానీ, బహిరంగ ప్రదేశాల్లో తాగడం కానీ, కొట్టాట గొడవలు చేయడం కానీ చేసినట్లయితే అటువంటి వారిపై కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కేసు నమోదు చేసి కోర్టు ముందు హాజరుపరచడం జరుగుతుంది. కాబట్టి ఆ పరిస్థితి తెచ్చుకోకుండా మళ్ళీ కొత్త సంవత్సరంలో జైలుకు ఉండే పరిస్థితి లేకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా తల్లిదండ్రుల ఆశీర్వాదంతో మంచి గుడికో, చర్చికో, మసీదుకో వెళ్ళి నేను ఈ లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకున్నాను, దానికి దేవుడి యొక్క అనుగ్రహం కావాలని కోరుకొని ముందుకెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.